ఏమండి, అర్జెంటుగా నేను మా ఊరు వెళ్ళేసి రావాలండి.
ఊరికే ఇప్పుడు అంత పెద్ద ఆలోచన నీకు ఎందుకు వచ్చినట్లు?
మా చెల్లెలు రమ్మని చెప్పిందండి.
ఎందుకు? ఏంటంట?
మొన్న నేను ఒక చీర తీసుకున్నాను కదా.
ఏంటి?
అదేనండి, మొన్న నేను ఒక చీర తీసుకున్నాను కదా.
నువ్వా?
ఆహాహా, మొన్న మీరు తీసిచ్చిన చీరండి.
మొన్న? మొన్న అంటే ఎప్పుడు మే?
అబ్బా, బాగా గుర్తు చేసుకోండి. పోయిన నెలలో కాకుండా అంతకు ముందు నెలలో తీసి ఇచ్చిందండి.
నువ్వు అసలు ఏ నెలలో చీర తీసుకోకుండా ఉన్నది? ప్రతి నెలలో ఏదో ఒక కారణం చెప్పి చీర మీద చీర తీస్తానే ఉంటావు. మళ్ళీ ఏదో ఆ ఒక్క నెలలో మాత్రమే తీసుకున్నట్లుగా పోయిన నెలలో కాకుండా అంతకు ముందు నెలలో అంట.
అబ్బా, మీకు ఎలా చెప్తే గుర్తుకొస్తుందండి?
పర్వాలేదు, నోటితోనే చెప్పు.
ఆ గుర్తుకొచ్చింది. ఆ రోజు ఐదు వేల రూపాయలు పెట్టి చీర కొన్నాను మీకు చెప్తే షాక్ అయిపోయారు కదా, అది.
ఐదు వేల రూపాయలా అని
ఆ గుర్తుకొచ్చింది మీ, అది ఇప్పుడు గుర్తుకొచ్చింది. నువ్వు డేట్ చెప్తే నాకు ఎలా గుర్తుకొస్తుంది? నువ్వు కొన్న చీర యొక్క ధర చెప్తే అప్పుడు గుర్తుకొస్తుంది. అది ఇప్పుడు గుర్తుకొచ్చింది. సరే, ఇప్పుడు ఆ చీరతో ఏం పని?
ఏం లేదండి, మా చెల్లెలు కూడా సేమ్ నా కాడుండే చీర లాంటిదే కావాలంట.
నీకు ఆ చీర తెచ్చింది నేను. నిన్ను అడిగితే ఎట్టా? నన్ను అడిగితే నేను తీస్తాను కదా.
ఈకుంది అది కన్ఫర్మ్.